అందరికీ నమస్కారం. మరోసారి భారీగా పెరిగిపోయిన ధర ఇక ఇప్పట్లో సామాన్యులు ఎవరు కూడా కొనే పరిస్థితి కనిపించడం లేదంటున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలో బంగారం ధరలు రోజుకొక కొత్త రికార్డు సృష్టిస్తున్నాయి. మ్యాక్సిమం అయితే రేటుకైతే చేరుతోంది. ప్రస్తుతం గత రెండు రోజుల నుంచి చూస్తే స్థిరంగా కనిపించిన పసిడి ధరలు గురువారం నాడు మరో రికార్డు ఆల్ టైమ్ హైకి చేరాయి. అంటే రికార్డు స్థాయి ధరలకు చేరిపోయాయి. ఆల్ ఇండియా సఫారా అసోసియేషన్ చెప్పిన ప్రకారం దేశ రాజధానిలో పది గ్రాముల బంగారం ఈరోజు అండ్ నిన్నటి రోజు ధర లక్ష పదమూడు వేల వంద రూపాయల దగ్గర అయితే ఉండడం జరిగింది. పది గ్రాముల ధర లక్ష పదమూడు వేల ఒక వంద రూపాయల దగ్గరగా ఉంది. ముఖ్యంగా ఎందుకింత పెరిగిపోతుంది అంటే కనుక స్టాకిస్టులు కొనుగోలు కొనసాగించడం వల్లే ఈ పెరుగుదల కొనసాగుతుంది అంటున్నారు. దీంతో ఈ ఏడాదిలో ఇప్పటి వరకు చూస్తే పసిడి ధర ఏకంగా నలభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం పెరిగింది. ఎందులోనూ కూడా ఇంత హై రిటర్న్స్ అయితే రావు. ఏ మ్యూచువల్ ఫండ్స్ కానీ షేర్స్ కానీ ఇంత హై రిటర్న్స్ ఎందులోనూ రావు ఏడాదిలో. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇంచుమించుగా ఒక ఏడాది క్రితం చూసినట్లయితే ఒక నెల అటు ఇటులో ఏడాది క్రితం అప్పటి రేట్ ఎంత ఉంది అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన పది గ్రాముల ధర డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంది. కేవలం ఎనిమిది నెలల కాలంలో బంగారం ముప్పై నాలుగు వేల నూట యాభై రూపాయలు పెరిగిపోయింది. గురువారం నాడు హైదరాబాద్ మార్కెట్లో స్వచ్ఛమైన ప్రతి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వేల ఒక వంద రూపాయలు, అన్ని ట్యాక్సులు కలిపి ఈ రేటు ఉంది. ఇది కొత్త రికార్డు స్థాయి అంటున్నారు. ఇక ఆభరణాల తయారీలో వాడే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వందల వద్ద అయితే ఉండడం జరుగుతుంది. ఇక ఇదే సమయంలో వెండి ఒక లక్ష నలభై వేల వరకు ఉంది. ఇక అంతర్జాతీయ అంటే వెండి కిలో ఇక అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితితో పాటు డాలర్ కరెన్సీ బలహీనపడడం, సెంట్రల్ బ్యాంకుల కొనుగోలు కొనసాగడం వంటి అంశాల కారణంగా పెట్టుబడిదారుల నుంచి సురక్షితమైన సాధనానికి బంగారం డిమాండ్ బాగా పెరిగిందని అయితే కనుక నిపుణులు చెప్తున్నారు. రానున్న రోజుల్లో మరింకా ఎంత రేంజ్కి వెళ్ళిపోతుందో చూడాల్సి ఉంది. ఎందుకంటే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పెళ్ళిళ్ళ సీజన్ అయితే మొదలు కానుంది. ఈసారి మరి ఎంత పెరుగుతుంది ఏంటి, మళ్ళీ పెట్టుబడులు ఎక్కువ పెట్టేటట్టు అయితే కనుక చాలామంది స్టాకిస్టులు కొనుగోలు చేస్తున్నారు, దానివల్ల కూడా బంగారం పెరుగుతుందని చెప్తున్నారు.